Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికి నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి ముందు ఫస్ట్గా వాయిస్ వస్తుందో లేదో ఒకసారి చెక్ చేద్దామండి. ఎందుకంటే మనం ఉన్న ప్లేస్లో అసలు లైవ్గా చాలా స్లోగా వస్తుంది. సో ఎవరైనా సరే వాయిస్ వినపడుతుందా లేదో ఒకసారి చెప్పండి. ఇంకా ఆన్సర్ లేట్గా వచ్చినట్లయితే మాత్రం క్షమించండి, ఎందుకంటే నెట్వర్క్ సరిగ్గా లేదు కాబట్టి మీకు రిప్లై అనేటువంటిది లేట్గా రావచ్చు బహుశా. సో ఇవాళ తారీఖు వచ్చి లేట్గా వచ్చినట్లయితే మాత్రం క్షమించండి. చూడండి, వాయిస్ రిపీట్ అవుతుంది. ఓకే అండి, మీరు తమ్నైల్ ఏదైతే చూసారో కువైట్లో ప్రస్తుతానికి ఎవరైతే ఫ్యామిలీ వీసా పైన ఉంటారో అలాంటి వారికి సంబంధించినటువంటిదండి ఈ సమాచారం. సో కొంతమందికి వారి యొక్క ఫ్యామిలీ వీసాలు క్యాన్సిల్ చేసి వారిని దేశం విడిచి వెళ్ళిపోమని చెప్తుంది, లేకపోతే వాళ్ళు ఇంటికి వెళ్ళిపోవాల్సి ఉంటుంది. సో అది ఎవరు ఏమిటి అనే దాని గురించి ఒకసారి చూద్దాం. యాక్చువల్లీ మనకి లాస్ట్ ఇయర్ అంటే రెండు వేల జారీ చేస్తున్నారు. అయితే ఈ ఫ్యామిలీ వీసాలు పునఃప్రారంభించిన తర్వాత చాలామంది ఏం చేస్తారంటే ఫ్యామిలీ వీసాల కోసం అని చెప్పేసి అధిక జీతం అనేటువంటిది చూపించి, అంటే మనకి రిక్వైర్మెంట్ ఏదైతే ఉందో ఎనిమిది వందల దినాల జీతం అనేటువంటిది, ఆ ఎనిమిది వందల దినాల జీతం పెట్టి వాళ్ళు వీసా అయితే పొందడం జరిగింది. ఆ వీసాలు పొందిన తర్వాత వీళ్ళు ఆ జీతాన్ని మళ్ళీ తగ్గించుకున్నారు. అంటే వారి మనకి ఎనిమిది వందల దినాలు పెట్టి తీసుకున్నారు, కానీ దాని తర్వాత ఐదు వందలకి, నాలుగు వందలకి, మూడు వందలకి అలాగే జీతాన్ని అయితే దాన్ని ఎనిమిది వందల దినాలకి అప్డేట్ చేసుకోవాలి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే ఒరిజినల్ వాళ్ళ జీతం ఏదైతే ఉంటుందో ఎనిమిది వందలు దానికి మార్చుకోవాలి. ఒకవేళ ఎనిమిది వందల దినాల జీతం కనుక లేకపోతే ఇంకేమీ చేయలేం. చేసుకొని వాళ్ళు ఎవరైతే భార్య కానీ పిల్లలు కానీ పిలిపించుంటారు కదా డిపెండెంట్ కింద, వారిని తిరిగి మళ్ళీ పాత వాళ్ళ పరిస్థితి అయినా లేదంటే ఈ కొత్తగా వీసాలు జారీ చేసిన తర్వాత వచ్చిన వాళ్ళకి ఇది వర్తిస్తుంది అనేసి అంటే, సో అప్పటి నుంచి ఎవరైతే ఈ విధంగా చేసి ఫ్యామిలీని పిలిపించుకొని దాని తర్వాత జీతాన్ని తగ్గిన ఫ్యామిలీ వీసా కలిగిన వాళ్ళు వాళ్ళకైతే ఇంకా ప్రాబ్లం లేదు. అలాంటి వారి గురించి అయితే ఇక్కడ ప్రస్తావించలేదు. సో దాని గురించి అయితే ఇంకా ప్రస్తుతానికి టెన్షన్ లేదు. కానీ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఈ కొత్త ఫ్యామిలీ వీసాలు ఇవ్వడం స్టార్ట్ చేసిన తర్వాత ఎవరైతే ఎనిమిది వందల దినాలు జీతం పెట్టి భార్యా పిల్లలను కువైట్కి పిలిపించి వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత వారి యొక్క సో దాన్ని మళ్ళీ వాళ్ళు తగ్గించుకొని తక్కువ జీతానికి వేరే ఉద్యోగానికి మారడం జరిగి ఉంటుంది, లేదంటే ఆ కంపెనీ వాళ్ళు తగ్గించుండొచ్చు. సో ఆ యజమానిలో ఆ శాలరీ అయితే కనుక ఉండదు. సో అలాంటి వారందరికీ కూడా ఇది ప్రాబ్లం కానుంది. సో అది పరిస్థితి. కాబట్టి లేదంటే వారి యొక్క జీతం అనేది అయినా సరే ఎక్కువ జీతానికి మారాలి. సో ఎక్కువ జీతానికి ఇప్పటికిప్పుడు మారడం అంటే కష్టం కాబట్టి ఇంకో లకామాలు అయితే క్యాన్సిల్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ప్రస్తుతానికి ఇది చెప్పినారు. మరి దీని తర్వాత ఏదైనా కొత్త అప్డేట్స్ వస్తే కనుక నేను మీకు తప్పకుండా తెలియజేస్తాను.
నెక్స్ట్ ఎప్పటికప్పుడు చెక్ చేసుకోండి, మీకు సంబంధించిన డ్రైవింగ్ లైసెన్స్ యాక్టివ్గా ఉన్నాయా లేదా అనేటువంటిది. చూ దానికి తగినటువంటి రిక్వైర్మెంట్స్ లేనటువంటి వాళ్ళు, అంటే అర్హత లేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి సంబంధించినటువంటి డ్రైవింగ్ లైసెన్స్ని ప్రస్తుతానికి గవర్నమెంట్ అయితే క్యాన్సిల్ చేస్తూ ఉంది. అంటే వారి వృత్తికి వారి లైసెన్స్కి రిలేటెడ్ అయ్యి ఉంటేనే ఆ లైసెన్స్ యాక్టివ్గా ఉంటుంది, లేదంటే క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. అలాగే కొన్ని కేటగిరీల వాళ్ళకి మాత్రం వాళ్ళు చేస్తున్నటువంటి వృత్తికి జీతానికి ఇలాంటి వాటితో సంబంధం నడుస్తున్నారు. ఇలాంటి వాళ్ళకి జీతంతో సంబంధం లేకుండా వాళ్ళు లైసెన్స్లు అయితే కనుక పొంది ఉండొచ్చు. అంతేగాని సాధారణ ప్రజలకైతే మాత్రం, అంటే మనలాంటి వాళ్ళకి మాత్రం డ్రైవర్ వీసా అయితేనే మనకి లైసెన్స్ వస్తుంది, లేదంటే లేదు. అలాగే ఆరు వందల దినార్లు అంతకన్నా ఎక్కువ జీతం ఉంటేనే మనం లైసెన్స్ తీసుకోవడానికి కుదురుతుంది. అయితే అప్పుడు కూడా మనం చేస్తున్న వృత్తిని బట్టి అది ఆధారపడి ఉంటుంది. కానీ పాత లైసెన్సులు కలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారిలో చాలామంది, కాబట్టి మీ లైసెన్సులు కూడా ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోవడం కోసం ఎప్పటికప్పుడు సాహిల్ అప్లికేషన్ అయితే కనుక చెక్ చేసుకోండి అని చెప్పేసి గవర్నమెంట్ అయితే తెలియజేస్తుంది. సో మీరు ఎప్పటికప్పుడు ఆ విధంగా చెక్ చేసుకోండి, మీ లైసెన్స్ స్టేటస్ మీరు చూసుకోండి. నెక్స్ట్ కువైట్ మరియు సౌదీ అరేబియా ఈ రెండు దేశాలు కూడా సంయుక్తంగా అది బార్డర్ అది బార్డర్ దగ్గర సౌదీ అరేబియా మరియు కువైట్కి బార్డర్లో ఈ భారీగా చమురు నిక్షేపాలు ఉన్నట్లు వాళ్ళు గుర్తించారు. సో ఇది రెండు దేశాలకి సంబంధించినటువంటిది ఇది. ఎందుకంటే భూగర్భం అంటే భూమి లోపల లభిస్తాయి, కాకపోతే అది ఓన్లీ కువైట్ లోపలే ఉన్నాయంటే లేదు, అటు సౌదీ అరేబియా కూడా వ్యాప్తి చెందుతున్నాయి. అంటే రెండు దేశాలకి మధ్యలో ఉంది అది. సో ఆ కారణం చేత రెండు దేశాలు కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. అయితే చాలా భారీగా ఉన్నాయని చెప్పేసి అంటున్నారు, ఏదో కొద్దిపాటిది కాదు, చాలా ఎక్కువ స్థాయిలో చమురు నిల్వలు ఉన్నట్టు. ఎందుకంటే వీళ్ళు ఆధారపడినదే చమురు పైన. అలాంటిది ఇలాంటి చమురు నిక్షేపాలు మరిన్ని లభించాయి అనేసి అంటే ఇంకా ఆర్థికంగా బాగా ఎదగడానికి ఇంకా ఎక్కువ అవకాశాలు ఉంటాయి కదా. ఇప్పుడున్న స్టా స్టేజ్ కన్నా ఇంకా ఎక్కువగా ఎదగడానికి అయితే కనుక అవస అవకాశాలు ఉంటాయి. కువైట్లో ఈ మసీదుల శ్మశానాలు ఏవైతే ఉంటాయో ఆ శ్మశానాలకు సంబంధించినటువంటి టైమింగ్స్ అయితే కనుక ప్రస్తుతానికి మార్చడం జరిగింది. దానికి గల కారణాలు ఏమిటంటే ఎండలు, ప్రస్తుతానికి కువైట్లో ఉన్నటువంటి వాతావరణం ఏదైతే ఉందో ఈ వాతావరణాన్ని దృష్టిలో పెట్టుకొని, ఈ ఎండలను దృష్టిలో పెట్టుకొని ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అది మూడు సమయాల్లో అయితే ఉంటుందని చెప్పేసి అంటున్నారు. మనకి ఉదయం తొమ్మిది గంటలకి ఒక టైం అయితే ఇచ్చారు. దాని తర్వాత వచ్చి మగ్రిబ్ ప్రేయర్ ఏదైతే ఉంటుందో దాని తర్వాత, అలాగే ఇషా ప్రేయర్ ఏదైతే ఉంటుందో వీటి తర్వాత మాత్రమే ఈ అంత్యక్రియలు ఇవన్నీ నిర్వహించుకోవడానికి కానీ లేదంటే శ్మశానంలోకి వెళ్ళడానికి కానీ అవకాశం అయితే కల్పిస్తున్నట్లు తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఈ నిర్ణయం వాళ్ళు తీసుకోవడం జరిగింది. అలాగే కువైట్కి సంబంధించినటువంటి మున్సిపాలిటీ వాళ్ళు కువైట్లోని పలు ప్రాంతాల్లో తనిఖీలు అయితే నిర్వహించారు. ఈ తనిఖీల్లో వీళ్ళు గమనించింది ఏమంటే ఎవరైతే ఈ చారిటీస్ని నిర్వహిస్తూ ఉంటారో సరైనటువంటి లైసెన్సులు లేకుండా, అనుమతులు లేకుండా, అలాంటి వారిలో కొంతమందిని అయితే గుర్తించి వారిని అక్కడి నుంచి ఖాళీ చేయించడం జరిగింది. అలాగే బిల్డింగ్లను కూడా కొన్ని బిల్డింగ్స్ని అయితే కూల్చేయమని చెప్పేసి ఆదేశాలు కూడా జారీ చేశారు. కొన్నింటికి నోటీసులు ఇచ్చారు త్వరగా వెళ్ళిపోవాలని చెప్పేసి. ఆ విధంగా ఒక వంద చారిటబుల్ ఆర్గనైజేషన్స్ని వీళ్ళు అక్కడి నుంచి తరలించడం కానీ లేదంటే వాటిని క్యాన్సిల్ చేసి బిల్డింగ్స్ని కూల్చేయడం కానీ జరిగిందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అది మనం గవర్నరేట్ల వారిగా చూసుకున్నట్లయితే అహ్మదీ గవర్నరేట్లో సుమారుగా పదిహేను వార్నింగ్లు అయితే ఇవ్వడం జరిగింది. అలాగే కొన్ని కొంతమందికి నోటీసులు కూడా జారీ చేశారు. వాటితో పాటుగా ఫర్వానియా గవర్నరేట్లో ముప్పై మూడు బిల్డింగ్స్ కూల్చివేతకు ఆదేశాలు జారీ చేసినట్లు తెలియజేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళందరూ కూడా ఇలాంటి చారిటీస్ అయితే నిర్వహిస్తున్నారు, సరైన అనుమతులు లేవు కాబట్టి వాటిని కూల్చేయాలని చెప్పేసి. అలాగే జహరా గవర్నరేట్లో నాలుగు వైలేషన్స్ అయితే వీళ్ళు నమోదు చేయనట్లు తెలియజేస్తున్నారు. అలాగే ఎనిమిది వార్నింగ్స్ కూడా వీళ్ళు ఇచ్చినట్లు తెలియజేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళు ప్రైవేట్ బిల్డింగ్స్ని ఉపయోగించి చారిటీస్ అయితే కనుక అక్కడ నడపడం జరుగుతుంది, వాటికి సరైనటువంటి అనుమతులు లేవు. అలాగే హవాలీ గవర్నరేట్లో ఏడు వార్నింగ్లు అయితే వీళ్ళు ఇవ్వడం జరిగింది. అలాగే వాటిని అక్కడి నుంచి తొలగించాలని చెప్పేసి కూడా ఆదేశాలు జారీ చేశారు. అలాగే ముబారక్ అల్ కబీర్ గవర్నరేట్ ఏదైతుందో ఇక్కడ వచ్చి ఒక పదిహేను బిల్డింగ్ని కూల్ చేయాలని చెప్పేసి ఆదేశాలు అయితే కనుక జారీ చేశారు. ఎందుకంటే సరైన అనుమతులు లేవు, ప్లస్ ఆ బిల్డింగ్ కూడా సరైనటువంటి నాణ్యత లేదనమాట. సో ఆ కారణం చేత వాళ్ళు కూల్చేయాలని చెప్పేసి ఆదేశాలు అయితే కనుక జారీ చేశారు. అలాగే క్యాపిటల్ గవర్నరేట్లో వచ్చి నలభై బిల్డింగ్స్ని ఏకంగా కూల్చేయాలని చెప్పేసి ఆదేశాలు అయితే కనుక జారీ చేశారు. దానికి గల కారణం ఏంటంటే ఇవే ఈ చారిటీస్ని నిర్వహిస్తున్నారు అనమాట. సో ఈ విధంగా కువైట్లోని ప్రతి గవర్నరేట్లోనూ ఈ విధంగా తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు. ఎవరైతే ఏ విధంగా ఈ చారిటీలు ఇలాంటివి నిర్వహిస్తుంటారు కదా, అలాంటి వాటిని ముఖ్యంగా లక్ష్యంగా చేసుకొని అలాంటి వాటిని అక్కడి నుంచి తొలగించడం జరుగుతూ ఉంది. చాలామంది హాయ్ పెట్టినారండి, అలాగే మెసేజ్లు అయితే కనుక పెట్టినారు. ఎవరైతే మెసేజ్లు పెడుతున్నారో అందరికీ నేను రిప్లై అయితే కనుక ఇస్తానండి. కొంత సమయం వెయిట్ చేయండి, మనం అప్డేట్ చేసిన తర్వాత. అదే మనం కువైట్కి సంబంధించినటువంటి మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ ఇస్తున్నారు మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై ఏడు రూపాయల యాభై పైసలకి అయితే ఉందండి. సో మంచి ఎక్స్చేంజ్ ధర అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అదే బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై ఐదు నాలుగు ఎనభై ఐదు పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై రెండు దినారుల ఎనిమిది వందల ఎనిమిది పిలుసుగా ఉంది. సో బంగారం ధర అయితే కొద్దిగా స్థిరంగా ఉందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. సో మన సబ్స్క్రైబర్స్ కొంతమంది మనకి కొన్ని డౌట్స్ అయితే అడిగినారండి. సో వాటిని కొద్దిగా క్లారిఫై చేసే ప్రయత్నం చేద్దాం, దాని తర్వాత లైవ్ అయితే క్లోజ్ చేద్దామండి. హాయ్ అన్న, ఎలా ఉన్నారు? నెంబర్ పెట్టాను, మూడు నాలుగు సార్లు మెసేజ్ చేస్తాను, మీరు రిప్లై ఇవ్వలేదు. సో ప్రస్తుతానికి సాఫర్లో ఉన్నానండి, దానివల్ల మనం చూడడానికి అయితే కుదరలేదు కాబట్టి ఏమి అనుకోవద్దండి. నెక్స్ట్ మన సబ్స్క్రైబర్లు ఒకరు అయితే కనుక ఇవాళ పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. సో వారి యొక్క ఫోటో కూడా ఒకసారి మనం డిస్ప్లే చేద్దామండి.
సో డిస్ప్లేలో మనకు కనిపిస్తున్న పాప ఎవరైతే ఉన్నారో ఆ పాప పేరు వచ్చి ఐనాజ్ షేక్, మూడో సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుందండి. సో ఈ పాపకి నా తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అలాగే ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లల వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. సో మీరు ఎవరైతే నాకు మెసేజ్ పెట్టామని చెప్పేసి అంటున్నారో మీరు దయచేసి ఒకసారి మీరు ఇప్పుడు లైవ్లో కనుక మీ number last four digits type చేసి పెట్టినట్లయితే వీడియో అయిపోయిన వెంటనే మీకు నేను రిప్లై ఇవ్వడానికి అయితే ట్రై చేస్తానండి. అన్నయ్య ఎక్కువగా బఫరింగ్ అవుతుంది. అవునండి, బఫరింగ్ అయితే కనుక అవుతుంది. దానికి గల కారణం ఏంటంటే
అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున.
సరైనటువంటి సిగ్నల్ లేకపోవడం. సో అది దానివల్లనే మీకు రెగ్యులర్గా వీడియోలు కూడా ఇవ్వలేకపోతున్నాం. ఎందుకంటే ఎందుకో తెలియదు, ఇక్కడ మాకు సరిగ్గా సిగ్నల్ అయితే కనుక ఉండదు. నెక్స్ట్, ఇప్పుడు చాలామంది అలానే చేస్తున్నారు. అవునండి, చాలామంది అలాగే ఎక్కువ జీతం పెట్టి పిలి ఫ్యామిలీని ఇక్కడ పిలిపించుకున్న తర్వాత తక్కువ జీతానికి మారిపోవడం జరుగుతుంది. సో ఆ కారణం చేత ప్రస్తుతానికి గవర్నమెంట్ అయితే ఈ చర్యలు తీసుకుంటూ ఉంది. సో కువైట్లో రోజు రోజుకి ఒక కొత్త కానూన్ అయితే వస్తుంది, ఏం చేయలేం, ఇంకా వాళ్ళు చెప్పిందే మనం వినాలి. లేదంటే భవిష్యత్తులో దీన్ని ఏదైనా మారిస్తే మళ్ళీ మనం చెప్పలేం. ఒకవేళ మారిస్తే మంచిదే, మార్చినట్లయితే మనం అప్పుడు దాని గురించి మీకు నేను తెలియజేస్తాను. కానీ ప్రస్తుతానికి మాత్రం ఇలాగే ఉంది సిచ్యువేషను. సో ఏదైనప్పటికీ ప్రస్తుతానికి ఎవరైతే ఎక్కువ జీతాలు పెట్టి ఫ్యామిలీని ఇక్కడ పిలిపించుకున్న తర్వాత మళ్ళీ జీతం తగ్గించుకుంటూ ఉంటారో అలాంటి వారికి మాత్రం కొద్దిగా ప్రాబ్లమే. అది పాత అకామాలు రెండు వేల ఇరవై నాలుగు ముందుండే వాళ్ళకైతే కనుక ఇక్కడ ప్రస్తావించలేదు, వాటికి ఇబ్బంది లేదని చెప్పేసి అంటున్నారు. రెండు వేల ఇరవై నాలుగు తర్వాత అంటే ఫ్యామిలీ వీసాలు రీఇష్యూ చేయడం ఎప్పుడైతే ప్రారంభించారో, ఎప్పుడైతే పునఃప్రారంభించారో అప్పటి నుంచి ఎవరైతే ఈ విధంగా వీసాలు పొందారో వారిపైన మాత్రమే ఈ చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. సో ఆల్రెడీ కొంతమందిని పిలిపించి వాళ్ళకి విచారించి విచా వాళ్ళపైన వార్నింగ్స్ ఇవ్వడం జరిగింది. అలాగే కొంతమందికి పూర్తిగా దేశం విడిచి వెళ్ళిపోమని చెప్పారు. కొంతమందికి ఒక నెల టైం అయితే ఇచ్చున్నారు, నెలలోపు మార్చుకోమని. కాబట్టి అలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే మాత్రం కొద్దిగా చూసుకుంటూ ఉండండి. ఎప్పుడైనా సరే మీ అకామాలు అయితే క్యాన్సిల్ కావచ్చు, లేదంటే మీకు నోటిఫికేషన్ అయినా సరే వచ్చి ఉండొచ్చు, సాహిల్ అప్లికేషన్ కానీ లేదంటే వాటిల్లో గవర్నమెంట్ని ఒకసారి వెళ్ళి కలవమని చెప్పేసి కానీ ఏదైనా వచ్చి ఉండొచ్చు. కాబట్టి చెక్ చేసుకోండి. ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే రెండు వేల ఇరవై నాలుగు తర్వాత మీ ఫ్యామిలీ పిలిపించుకోవడం కోసం యజనామిల్లో ఎనిమిది వందల దినాల జీతం పెట్టి పిలిపించుకున్న తర్వాత ఆ జీతాన్ని మీరు తగ్గించుకొని ఉంటే కనుక కొద్దిగా జాగ్రత్తగా ఉండి ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ అయితే కనుక చెక్ చేసుకుంటూ ఉండండి. సో అందరూ హాయ్ చెప్తున్నారండి. సో అందరికీ హాయ్ అండి. సో ఇంకా అప్డేట్స్ అయితే కనుక మనం చెప్పాం. సో డౌట్స్ కూడా కొద్దిగా తక్కువే ఉన్నాయి, కాకపోతే ఎక్కువ హాయ్లో ఉన్నాయి కాబట్టి ఇవాళతో మనం లైవ్ అయితే క్లోజ్ చేద్దాం. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చేటువంటి మన రెగ్యులర్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.